Welcome to APTODaynews. Alluri Sitaramaraju జిల్లా అరకులోయలో దివంగత నేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అరకు ఎంపీ డాక్టర్ గుమ్మ తనూజరాణి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ysr వేడుకను ఘనంగా జరిపారు. ముందుగా స్థానిక 4 రోజుల జంక్షన్ వద్ద ఉన్న డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి అరకు ఎంపీ డాక్టర్ గుమ్మ తనూజరాణి, వైసీపీ యువజన విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెట్టి వినయ్తో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం అరకు ఏరియా ఆసుపత్రికి చేరుకొని అక్కడ రోగులను పరామర్శించి వారికి పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన నేతని, సామాన్యుల వైద్య ఇబ్బందులను తొలగించి మహానేతగా నిలిచారన్నారు. డాక్టర్ ysrajasekharreddy అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయ సాధనకు కృషి చేస్తామని ఎంపీ తెలిపారు.
కొంచెం ఇలా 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 సైడ్కి రండి. మావయ్య గారు కనిపించారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్.
ఇక్కడ ఎంపీకి
వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరికీ నా నమస్కారాలు. అయితే మంచి మనసుంటే ప్రజలకు ఎంతో మేలు చేయొచ్చు అని తక్కువ కాలంలో నిరూపించిన నాయకుడు మన వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. పదవి కాలం 5 సంవత్సరాలు 3 నెలలే అయినా కానీ ఎన్నో మంచి పనులు చేసి ప్రజలందరి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఈరోజు ఈ వర్ధంతి సందర్భంగా నేను మీ అందరిలో భాగంగా ఉన్నందుకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఆయన ఒక డాక్టర్గా ఉంటూ రాజకీయాల్లోకి రాకుండా ముందునే రూపాయి డాక్టర్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. పేదలందరికీ ఉచిత వైద్యం చేసి పదవిలోకి వచ్చే రాగానే మొదటి సంతకం ఉచిత కరెంటు మీద పెట్టి ప్రజలందరికీ మంచి మేలు చేకూర్చారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108, 104 కూడా ముందుకు తీసుకొని వచ్చారు. ఇదే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ చేసి మన గిరిజన ప్రాంతంలోని చాలా మంది విద్యార్థులకి ఈరోజు ఇంజనీరింగ్ కానీ మెడికల్ పరంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యతలు అప్పట్లోనే తీసుకున్నారు. అదేవిధంగా.